తొలి సోలార్ నగరం అమరావతి. ప్రపంచంలోనే తొలి సోలార్ నగరంగా అమరావతి చరిత్ర సృష్టించబోతోందని విద్యుత్తు శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. వైకాపా హయాంలో విధ్వంసానికి గురైన అభివృద్ధిని తిరిగి పట్టాలెక్కించేందుకు ప్రధాని మోదీ చేతుల మీదుగా మరోసారి కూటమి ప్రభుత్వం అమరావతి రెండు పాయింట్ సున్నాకి శ్రీకారం చుట్టనుందని ఆయన పేర్కొన్నారు. సోమవారం మంగళగిరిలోని డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఆయన జనసేన, తెదేపా, భాజపా నాయకులు, కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అమరావతి పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్రమోదీ వస్తున్నారని, పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. లక్ష కోట్ల విలువైన పనులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయన్నారు. జగన్ రెడ్డి నిర్వాకంతో రెండు లక్షల కోట్ల విలువైన నూట ముప్పై పరిశ్రమలు, ప్రఖ్యాత వ్యాపార, విద్యాసంస్థలు పొరుగు రాష్ట్రాలకు తరలిపోయాయని, ఫలితంగా లక్షలాది మంది ఉద్యోగాలు కోల్పోయారన్నారు. ఈ సందర్భంగా జన సమీకరణ, వాహనాల ఏర్పాటు వంటి అంశాలపై సూచనలు చేశారు. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ అమరావతి పునఃనిర్మాణ పనులు ప్రారంభోత్సవంలో అందరూ పాల్గొనాలని కోరారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఉద్యోగ కల్పవల్లిగా అమరావతి అభివృద్ధి చెందుతుందన్నారు. తితిదే పాలకమండలి సభ్యురాలు Tammisetti Janakidevi, A P Padmasali corporation chairman Nandam Abaddayya, A P M S I D C chairman Chillapalli Srinivasarao, Bhajapa నియోజకవర్గ ఇన్ఛార్జి పంచుమర్తి ప్రసాద్, నియోజకవర్గ పరిశీలకుడు ముమ్మడి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ప్రధాని పర్యటనపై మంత్రి గొట్టిపాటి సమీక్ష సమావేశంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, వేదికపై తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు.